అందరికీ నమస్కారం. ఎవరైనా కొత్తగా పొట్టేళ్ళ పెంపకం చేయాలి అనుకున్న వాళ్ళు చూడండి, బాగా గమనించండి. ఇప్పుడు మీకు ఇక్కడ పిల్లలు చూపిస్తాను. ఎన్ని నెలల వయసు పిల్లలు తెచ్చుకొని పెంపకం తెచ్చుకుంటే మంచి లాభాలు అయితే చూడవచ్చు. అది ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి గొర్రె, ఇది కూడా గొర్రెలు అక్కడ కనపడుతుంది చూడండి, అక్కడ వెళ్తుంది కదా, ఇది అక్కడ చూడండి, చూడండి అక్కడ వచ్చేసి దానికి వచ్చేసి 3 నెలల 15 రోజులు వయసు పిల్ల. మీరు 3 నెలల పిల్ల అయితే వద్దు, 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని పెంపకం చేసుకుంటే మంచి లాభాలు చూడవచ్చు. 4 నెలల వయసు పిల్ల 18 నుండి 21 లేదంటే 22 కేజీలు ఉండొచ్చు. ఈ మధ్యలో ఉంటాయి, ఈ మధ్యలో ఉంటుంది. ఇప్పుడు 3 నెలల వయసు పిల్ల అయితే 15 నుండి 17 కేజీలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఇదైతే చిన్నపిల్లలు, 3 నెలల వయసు పిల్లలు అయితే అంటే నర్సరీ పిల్లలు. నర్సరీ పిల్లలకు ఇప్పుడు స్కూలుకు పంపించినప్పుడు నర్సరీ పిల్లలు చూడండి, బాత్రూమ్ కానీ ఇంకా క్యారీ బాక్స్ ఓపెన్ చేయడం కానీ ఇంకా బాత్రూమ్ కానీ కొంచెము కష్టంగా ఉంటుంది. ఎవరో ఒకరు సాయము చేస్తుంటారు. అంటే అక్కడ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరో ఒకరు ఉంటారు, పిలుచుకుని పోవడము, పిలుచుకుని రావడము, ఈ మాదిరిగా క్యారీ ఓపెన్ చేయడము ఇవన్నీ చేస్తుంటారు నర్సరీ పిల్ల అయితే, నర్సరీ పిల్లలకు. అదే ఎల్కేజీ పిల్లలు అయితే ఇంకా అతనికి సాయం కూడా చేయాల్సిన అవసరం లేదు, అతనే వెళ్ళొస్తాడు, అతనే కడుక్కుంటాడు, అతనే చేసుకుంటాడు, మొత్తము ఓపెన్ చేస్తాడు, అతనే క్యారీర్ కూడా కడుక్కొని వచ్చి పెట్టుకుంటాడు, వస్తాడు, పోతాడు. ఈ విధంగా 4 నెలల వయసు పిల్లలైతే బెస్ట్. 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని ఒక 4 నెలలు మేపుకుంటే మంచి లాభాలు అయితే చూడొచ్చు. అది కూడా ఒక నెలకు ఎక్కువగా అనుకుంటే 4 కేజీలు లేదంటే 5 కేజీలు, ఎక్కువగా అంటే 6 కేజీలు కూడా ఏదో ఒకటి పెరుగుతాయి. 4 కేజీలు అనుకుంటే కూడా ఇప్పుడు 400 రూపాయలు వేసుకుంటూ కూడా 1600 రూపాయలు అవుతుంది. ఈ విధంగా నెలకు 1600, 1600, 3200, 3200, 6400 4 నెలలకు. ఇప్పుడు 4 నెలల వయసు పిల్ల వచ్చేసి 7,000 నుండి 8,000 వరకు ఉండొచ్చు. అంటే 20 కేజీలు అనుకుంటే 400 ప్రకారం అంటే 8,000 కూడా, 8,000 లైవ్ వెయిట్ ప్రకారము తెచ్చుకుంటే కూడా. చూడండి, ఈ విధంగా ఉంటాయి. కొందరైతే అలాగా అమ్ముతారు, కొందరైతే వాటవాటంగా అమ్ముతారు, బేరం ద్వారా అమ్ముతారు. ఈ విధంగా ఒక్కొక్క సంతలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని పెంపకం చేసుకుంటే మంచి లాభాలు చూడొచ్చు. ఇంకొక విషయము, ఇప్పుడు మంచి సీజను, ఇప్పుడు చలి కూడా అయిపోతుంది. ఈ మహాశివరాత్రి వరకు అయితే ఉంటుంది చలి. దాని తర్వాత అయితే చలి కూడా ఏముండదు. అంటే వాతావరణము బెస్ట్ దీనికి. ఇప్పుడైతే వాతావరణము అనుకూలంగా ఉంటుంది. ఫిబ్రవరి నుండి ఇప్పుడు జూలై లేదనుకుంటే ఆగస్టు వరకు అయితే ఇందులో అంటే రోగాలు అయితే పెద్దగా ఉండవు. దానికోసము ఇప్పుడు తెచ్చుకొని పెంపకం చేసుకుంటే మంచి లాభాలు చూడవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, పిల్ల వచ్చేసి మీకు ఇదిగోండి ఎక్కడ కనపడుతుంది కదా, అదే చూడండి కదులుతుంది కదా ఈ పిల్లే. వాతావరణము అనుకూలంగా ఉంటుంది. అలాగే బాడీ గ్రోత్ కూడా చాలా బాగా పెరుగుతాయి. ఇంకా అధికంగా ఎండలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఎండలు 8 గంటలకు వెళ్ళి ఒక 10 గంటల 30 నిమిషాలకు, ఇంకా 10 గంటలకు తిప్పుకొని వచ్చేయాలి. లేదనుకుంటే 7 గంటల 30 నిమిషాలకే మేపుకొని రావాలి. బయటకు వెళ్ళి తీసుకొని వెళ్ళి మేపుకొని వచ్చి మళ్ళీ పిలుచుకొని రావాలి. ఇంకా 11 ఎక్కువగా అయిపోతే ఇంకా ఎండలు అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. 40 డిగ్రీల నుండి 45 డిగ్రీల వరకు కూడా ఉంటాయి. మార్చి నెల నుండి అయితే మార్చి, ఏప్రిల్, ఇంకా మే ఈ విధంగా కొన్ని అయితే అలవాటు చేసుకునే ఇంకా గొర్రెలలో అయితే గొర్రెల మందు ఉంటాయి కదా, అవి అలవాటు చేసుకుని ఉంటాయి. వాళ్ళకు పెద్దగా అలవాటు చేసుకున్నట్టయితే ఏం కాదు. ఇంకా ఇప్పుడు కొత్త పిల్లలు తెచ్చుకొని ఈ విధంగా 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని పెంపకం చేసుకోండి. మెడిసిన్స్ కూడా పెద్దగా ఏమి రోగాలు ఉండవు. మెడిసిన్స్ కూడా పెద్దగా అవసరం కూడా ఉండదు. వడదెబ్బ తగిలినప్పుడు వడదెబ్బ కూడా తగిలే అవకాశము ఉంటుంది. స్పాట్గా కొన్ని అయితే అక్కడే ఎండకు వడదెబ్బ తగిలి స్పాట్గా వచ్చే లోపు వరకే, లేదనుకుంటే అక్కడక్కడే కొన్ని చూశాను, ఒక పిల్లకైతే చూశాను, స్పాట్గా కూడా చనిపోతాయి ఎక్కువగా ఎండలకు ఇంకా ఇదైతే. దానికోసము 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని పెంపకం చేసుకోండి. ఇంకా పండగలు కూడా స్టార్ట్ అవుతాయి.
పండుగలు కూడా జాతరలు కానీ, ఇంకా రంజాన్ కానీ, ఇంకా బక్రీద్ కానీ ఈ విధంగా వస్తాయన్నమాట. సీజను మంచి సీజను. తర్వాత మళ్ళీ వర్షాకాలం వచ్చే మళ్ళీ వర్షాకాలంలో చాలా ఇబ్బంది. చాలా అంటే రోగాలు అయితే చాలా చాలా రోగాలు వస్తాయి వర్షాకాలంలో. ఫుడ్ డిసీజ్ కానీ, పర్షం కానీ, దగ్గు కానీ, ఏదైనా కానీ ఒక 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని ఒక 20 రోజులు చూడండి. చూసిన తర్వాత డీవార్మింగ్ చేసుకోండి. డీవార్మింగ్ చేసిన తర్వాత ఒక 3 రోజులు టానిక్ తాపండి. ఉదయం పూట ఖాళీ కడుపున టానిక్ తాపండి. ఈ విధంగా మేపుకుంటారా అండి, పెట్టుకోండి. మంచి వేరుశనగ గడ్డి లేదనుకుంటే శనగ పొట్టు, లేదనుకుంటే ఉలవల పొట్టు ఏదైతే అదే కొనుక్కొని తెచ్చుకొని ఇంటికాడ గడ్డి వాము వేసుకోండి. అక్కడ వేసి ఉన్నారు, చూపిస్తాను. ఇంకా వ్యవసాయం చేసే పశుగ్రాసాలు పండించుకుంటుంటే అది కూడా వేసుకొని ఈ విధంగా కొందరు చాలామంది తెచ్చుకుంటారన్నమాట. అంటే వ్యవసాయ భూమి లేని వాళ్ళు కూడా తెచ్చుకొని ఇంటి దగ్గర కట్టుకోవడము, మేపుకుంటూ రావడము చాలామంది తెచ్చుకుంటారు. ధరలు కూడా ఎక్కువగానే ఉంటాయి. చూసి బాగా గమనించి ఎవరైనా మీకు బాగా తెలిసిన వాళ్ళకు పిలుచుకొని పోయి కొనుక్కొని తెచ్చుకోండి, మేపుకోండి, లాభాలు అయితే చూడవచ్చు. అంటే 8 నెలల పిల్ల, 8,000 పిల్ల అంటే 4 నెలల వయసు పిల్ల 8,000 అనుకుంటే ఇంకా 4 నెలలు మేపుకుంటే ఇంకా 1,500 అంటే కూడా 1,500 1,500 3,000 ఇంకా 6,000 ఈ విధంగా చూడొచ్చు మనము. ఇంకా బేరం ద్వారా అమ్ముకుంటే ఒక్కొక్కసారి 500 కూడా ఎక్కువ వస్తాయి, ఒక్కొక్కసారి సరి సమానంగా వస్తాయి, ఒక్కొక్కసారి 500 తక్కువ కూడా వస్తాయి బేరం ద్వారా అయితే. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇంకా లైవ్ వెయిట్ ప్రకారము ఇవ్వండి. 4 నెలలు తప్పకుండా. 3 నెలలు ఓకే అయితే లక్షకు లక్ష అయితే రావు. 1 లక్ష రూపాయల పొట్టలు తెచ్చుకుంటే ఈ విధంగా చేసుకొని మేపుకోండి బాగా. సాయంత్రము ఉదయము 2 గంటలు లేదనుకుంటే 3 గంటలు మేపుకొని వచ్చేది. ఇంకా సాయంత్రం కూడా ఒక 3 గంటలు, 3 గంటలకు వెళ్ళి ఇంకా 6 గంటలకు లేదనుకుంటే 6:30కైనా కూడా దగ్గర ప్రాంతం అయితే మేపుకొని వచ్చి పెంపకం చేసుకుంటే లాభాలు అయితే చూడవచ్చు. ఇంకా దానా వేసుకోవాలి, టానిక్లు తప్పుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇదైతే ఉలవ పొట్టు. ఇంకా కొంచెము అక్కడైతే ఇంకా వేరుశనగ పొట్టు కూడా అక్కడే ఉంది, ఉలవ పొట్టు. దీని గురించి ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. 2,000 రూపాయలు పడింది ఒక ట్రాక్టర్ లోడు. ఇంకా ఖర్చులు ఎక్కువగానే వచ్చాయి. ఈ విధంగా ఎవరైనా కొత్తగా పుట్టల పెంపకం చేయాలి అనుకున్న వాళ్ళు కొన్ని వీడియోస్ అయితే చేసి పెట్టాను, యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి, గమనించండి. బాగా తెచ్చుకొని నష్టపోవద్దండి. బాగా ఆలోచన చేసి తెచ్చుకొని పెంపకం చేసుకోండి. రూపాయి 2 రూపాయలు పెట్టుబడి కాదు, తక్కువ పెట్టుబడి కాదు. దాని గురించి కూడా చెప్పాను. కొందరైతే తక్కువ పెట్టుబడితో లక్షలు లక్షలు అనేసి చెప్తున్నారు. తక్కువ పెట్టుబడి అయితే కాదు. 10,000 రూపాయలతో మనము వ్యాపారాలు కూడా చేసుకునేవి కూడా ఉన్నాయి. కూరగాయల వ్యాపారం కానీ, పండ్ల వ్యాపారం కానీ, ఇవన్నీ కూడా. ఇప్పుడు ఒక పొట్టేలే 8,000 రూపాయలు అవుతుంది. ఇప్పుడు చూసుకోండి, కనీసము ఒక 10 పొట్టేలు మేపుకుంటే ఉదయం 20 రూపాయలు, సాయంత్రం 20 రూపాయలు, ఇంకా 40 రూపాయలు. 10 పొట్టేలకు 10 40 రూపాయలు అంటే ఒక రోజుకు 400 రూపాయలు కూలి వస్తుందన్నమాట ఈ విధంగా చేసుకుంటే. ఓకే అండి, బాయ్. 1,00,000 రూపాయలు పొట్టేలు తెచ్చుకొని 4 నెలలు వేసు, 4 నెలలు మేపుకొని చేసుకుంటే ఒక నెలకు 20,000 తప్పకుండా జీతము వస్తుంది. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాగా ఆలోచన చేసి చూడండి ఒకసారి వీడియోస్ అయితే చూడండి. ఇంకా పశుగ్రాసాలు పండించుకోవాలి అనుకున్న వాళ్ళు అవి కూడా చూడండి. పశుగ్రాసాల గురించి కూడా చెప్పాను. సూపర్ నేపియర్ కానీ, కోప్స్ కానీ, ఇంకా అవిషా కానీ, హెడ్జ్ లూసన్ కానీ, ఇంకా బ్లాక్ డైమండ్ అయితే చెప్పలేదు. ఇంకా స్మార్ట్ నేపియర్ కూడా సూపర్ నేపియర్ లాగే పండిస్తారు. ఇంకా రెడ్ నేపియర్ కూడా సూపర్ నేపియర్ లాగే పండిస్తారు. అన్నీ అంతేవి. స్మార్ట్ నేపియర్, 4G bullet Napier ఇవన్నీ కూడా. ఓకేనా? అన్నీ ఒకసారి చూడండి. ఏ పశుగ్రాసము అయితే మంచిదో అది పండించుకోండి. సూపర్ నేపియర్ అయితే కొంచెం తక్కువ పండించుకోండి. అవిషా కానీ, హెడ్జ్ లూసన్ కానీ ఇవి పండించుకోండి. ఇంకా కోప్స్ కూడా కొంచెం పండించుకోండి, ఒక 15 సెంట్లు అట్ట. ఇంకా వేరుశనగ గడ్డి కానీ ఏదైతే ఏది దొరికితే అది తెచ్చుకొని వామ్ వేసుకొని పెంపకం చేసుకుంటే లాభాలు అయితే ఇప్పటి నుండి ఒక ఫిబ్రవరి ఇప్పుడు తెచ్చుకోండి. ఒక మార్చి, April, May, June, July, August వరకు, అంతవరకు. మళ్ళీ వర్షాకాలంలో చేసుకుంటానంటే చేసుకోండి. నేనైతే వర్షాకాలంలో అయితే చేసుకోలేదు. ఇంకా వరి పంట, పసుపు పంట ఇవన్నీ పండించుకుంటున్నాము. చూడండి, ఇంకా పసుపు పంట కూడా చేతికి వచ్చింది. ఇంకా ఒక 4 రోజుల్లో ఆకు కోసేసి పసుపు పంట కూడా తీస్తాము. పనులు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ చూడండి వరి పంట చూశారు కదండి. ఇంకా వరి పంట కూడా పుట్ట దశలో ఉంది చూడండి. అక్కడక్కడ వస్తున్నాయి చూడండి. ఈ విధంగా పసుపు పంట అయిపోయిన తర్వాత ఇంకా వరి పంట కూడా వస్తుంది చేతికి. తర్వాత ఇది కూడా కొంచెము ఒక 10 పొట్టేలు అయితే చూసుకొని తెచ్చుకొని పెంపకము చేసుకుంటాను. ఇవన్నీ బాగా ఆలోచన చేసి పెట్టుకోండి. ఇంకా రోజుకు రోజు వచ్చే ఆదాయము కాదు. లేదు అనుకుంటే రోజుకు రోజు ఆదాయం వచ్చేదైతే అదే చూసుకోండి. ఒక 500 రూపాయలు వచ్చినా కూడా మనకు ఖర్చులకైతే ఉంటాయి. పుట్టల పెంపకంలో కానీ ఈ వ్యవసాయంలో కానీ రోజుకు రోజు వచ్చే ఆదాయము కాదు. 3 నెలలు లేదనుకుంటే 4 నెలలు ఈ విధంగా టైం ఉంటుంది. ఇప్పుడు వరి అయితే 120 రోజులు అనుకోండి. నా వరి నారు వచ్చేసి ఒక నెల రోజులు, ఇది వచ్చేసి 3 నెలలు. మళ్ళీ కటింగ్ వస్తూనే ఇంకా లోడ్లకు లారీల ద్వారా వ్యాపారస్తులు వస్తారు, కొనుక్కొని పోతారు. ఈ విధంగా ఉంటుంది పుట్టల పెంపకం కానీ ఇది కానీ. రోజు రోజు వచ్చే ఆదాయము చూసుకుంటేనే బెస్ట్. చూశారు కదండి, RNR 15048, RNR 3147 కూడా అవి రెండు, ఈ రెండు కూడా పండిస్తున్నాము. దీనికంటే ముందు ఇక్కడే KNM 1638 పండించాను. ఇది కూడా చాలా బాగా వస్తుంది, చాలా బాగా పండుతుంది. చూడండి చూడండి, పచ్చిపేడ వేసి ఇంకా కంపోస్ట్ ఎరువులు కూడా అవి కూడా వేసి పండిస్తున్నాను. పంట అయితే కూడా బాగా పండుతుంది. ఇంకా సౌడు భూములు అయితే బలం తక్కువ ఉండడం వల్ల చాలా వరకు ప్రయత్నాలు చేశాము, దానికి కూడా చేశాము. కానీ సౌడు భూములు అయితే కొంచెము తక్కువగానే పండుతుంది, దానికి బలం అయితే ఉండదన్నమాట. సరేలేండి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ విధంగా 4 నెలల వయసు పిల్ల తెచ్చుకొని పెంపకం చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.